హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, అందరం బాగున్నాం. అందరూ బాగుండాలి, అందరిలో ఎప్పుడు మేము కూడా బాగుండాలి ఎప్పుడు కోరుకుంటాను. ఏం లేదు ఫ్రెండ్స్, చిన్న ఇదేంటంటే నిమ్మకాయ, ఇది మంచి నిమ్మకాయ అన్నమాట. ఈ నిమ్మకాయతో చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. ఏం లేదు, ఉదయాన్నే దీని రసం తీసుకొని నిమ్మకాయ పిండుకొని తాగితే చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను అప్పుడప్పుడు చేస్తుంటాను. ఇంకోటి ఏంటంటే మీ భర్తలు ఎక్కడికంటే అక్కడికి వెళ్తుంటారు కాబట్టి ఆఫీసులకు కానీ ఒకరిళ్ళకి కానీ ఎక్కడికంటే అక్కడికి ఫ్రెండ్స్ ద్వారా కనపడిపోతుంటారు కాబట్టి వాళ్ళు ఏదన్నా అమ్మాయిలతో మాట్లాడినా మీకు ఏమన్నా డౌట్గా ఉన్నప్పుడు ఏం లేదు ఫ్రెండ్స్, వాళ్ళు ఎత్తుకొని పోయే క్యారేజీల్లో ఈ రసం కొంచెం పిండి అన్నంలో కానీ కూరలో కానీ వేస్తే వాళ్ళు ఎవరైనా కానీ మీ ఆయన వాళ్ళని మంచి చేసుకోవాలనుకుంటే అప్పుడు వాళ్ళు పెట్టే ముందు ఏది కూడా అన్నంతో తింటారు కదా, నిమ్మకాయ రసం పిండున్నాం కాబట్టి అన్నం తిన్నా కూడా వాళ్ళు పెట్టిన ఏ మందు కూడా కడుపులో పడదనమాట. అంత ఉంది నిమ్మకాయ పవరు. ఇంకోటి ఫ్రెండ్స్, మీరు మీ భర్త మీ మీద కసురుగా అరుస్తున్నట్టు కానీ మిమ్మల్ని అప్పటిలాగా ప్రేమగా చూసుకోకుండా ఎట్టంటే అట్ట మాట్లాడుతా ఇదిలిస్తున్నట్టు అనిపిస్తే మీకు ఎవరిమైనా ఆడవాళ్ళ మీద కానీ మీ భర్త మీద ఎవరి మీద ఆడవాళ్ళ మీద కానీ డౌట్ కానీ వస్తే ఫ్రెండ్స్, నేను ముందుగా ఏంటంటే మీరు గొడవ పెట్టుకోకూడదు, తగ్గు పెట్టుకోకూడదు. ఏదైనా కళ్ళతో చూసినప్పుడే పట్టుకొని గొడవ పెట్టుకోండి. నేను ఒక మాట చెప్తున్నాను, ఎందువల్లంటే చూడకుండా ఏం చేయకుండా తొందరపడి గొడవలు పెట్టుకోకూడదు. ఒకవేళ మీ కంట్లో పడిందా చూసారనుకున్నప్పుడు, మా ఆయన ఏంటబ్బా ఇట్ట అయిపోతున్నాడు అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే కాకరాకు దొరకద్ది, దగ్గరలోనే కాకరాకు ఉంటుంది. ఆ కాకరాకు బాగా పసురు చేసి ఉదయాన్నే ఆయన ఏంటి మీ భర్తలు ఏం తినకూడదు, మంచినీళ్ళు టీ ఏం తాగకుండా ఉన్నప్పుడు ఉదయాన్నే మంచినీళ్ళు తాగినా పర్వాలేదు కానీ టీ అయ్యి వద్దు. ఉదయాన్నే ఆ కాకర పసురు ఎడం చేతిలో అరచేతిలో పోయింది, కుడి చేతిలోనే, ఎడం చేతి కూడా కాదు, కుడి చేతిలో అరచేతిలో పోయింది. అది కానీ గడ్డగా కానీ పేరుకునిందా, ఒకరు కొబ్బరి నూనె కూడా వేసుకోండి. అది కానీ గడ్డ కానీ పేరుకునిందంటే మీ ఆయనకి మందు పెట్టినట్టు.
నువ్వు తప్పకుండా రావాలి.
అది కానీ నీళ్ళు నీళ్ళుగా కానీ నీళ్ళు నీళ్ళుగా కానీ అట్లా కారిపోతుందా, అది పేరుకోకుండా చిక్కగా ఉన్నప్పుడు పలస పడిపోయిందంటే మందు లేనట్టు ఫ్రెండ్స్. అది గమనించండి ఒకసారి. తొందరపడి గొడవ పెట్టి అబద్ధాలు చేసుకోవద్దు, సరేనా? బాయ్. వాళ్ళకి ఇది.
వదిన చేతులు మంచివి.